రాష్ట్రంలోని కురుబల భక్త కనకదాసు జయంతిని పండుగలు నిర్వహిస్తున్నారని కురవ సంఘ నాయకులు రాజహంస శ్రీనివాసులు తెలియజేశారు. తన కీర్తనలతో శ్రీకృష్ణ పరమాత్ముని తన వైపు తిప్పుకున్న గొప్ప భక్తుడని కొనియాడారు. ఒక రాజ్యానికి సేనాధిపతిగా ఉన్నప్పటికీ తనకు రాజ్యం అవసరం లేదు అంటూ భక్తి మార్గంలో నడిచిన మహనీయుడని రాజహంస శ్రీనివాసులు కీర్తించారు. భక్త కనకదాసు మార్గం ప్రతి ఒక్కరికి ఆదర్శమన్నారు. ఆయన మార్గంలో నడవాలని రాజహంస శ్రీనివాసులు పిలుపునిచ్చారు.
శ్రీ భక్త కనకదాసు యొక్క ఐదు వందల ముప్పై ఏడవ జయంతిని రాష్ట్రంలో ఉన్న కురుబ కులస్తులందరూ కూడా ఒక పండగలాగా చేసుకుంటా ఉన్నారు. ఆయన జీవితము ప్రతి ఒక్కరికి ఒక ఆదర్శం. ఆయన యుక్త వయసులో ఉన్నప్పుడే ఒక రాజ్యానికి సైనాధిపతిగా ఉన్నా కూడా నాకు ఈ పదవి వద్దు, ఈ జీవితం వద్దు, భక్తిరస మార్గముతోనే జీవితం పరిపూర్ణత అవుతుందని చెప్పేసి చెప్పిన గొప్ప తత్వవేత్త శ్రీ భక్త కనకదాసు. శ్రీకృష్ణ పరమాత్మనికి అపారమైన భక్తుడు. ఎన్నో వేల కీర్తనలు తన సొంతంగా రచించినాడు. ఒకసారి రచించడమే కాకుండా తన గాన గంధర్వ గానంతో శ్రీకృష్ణ పరమాత్మునే దర్శించుకున్న గొప్ప మహానుభావుడు శ్రీ భక్త కనకదాసు. అందుకనే కర్ణాటకలో ఏ కార్యక్రమం జరిగినా, ఏ పూజ జరిగినా, ఏ పండుగ జరిగినా కూడా కనకదాసు యొక్క కీర్తనతోనే మొదలు పెడతారు. ఒకసారి శ్రీ భక్త కనకదాసు ఉడుపుకి వెళ్ళి శ్రీకృష్ణ పరమాత్మను దర్శించుకోవాలనుకున్నప్పుడు నువ్వు వెనకబడిన జాతి కులస్తుడివి, లోపలికి అడుగు పెట్టడానికి నీకు అర్హత లేదు అని చెప్పి అర్చకులు అర్చకులు ఆపినప్పుడు మనసు కలత చెందిన వాడై ఈ యొక్క నా బాధని, నా యొక్క భక్తిని శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేయాలని చెప్పి గుడికి వెనక పక్కన వెళ్ళి తాను రచించిన కీర్తనని తన గాన గంధర్వ గానముతో ఆలపించి గర్భగుడిలో ఉన్న శ్రీకృష్ణ పరమాత్ముని, తూర్పు ముఖంలో ఉన్న శ్రీకృష్ణ పరమాత్ముడు తన భక్తికి మెచ్చి పడమర దిక్కున వెళ్ళి గర్భగుడి చీల్చుకొని శ్రీ భక్త కనకదాసుకి దర్శనమిచ్చాడు. అంత గొప్ప వ్యక్తి. ఈరోజు కూడా మనం ఉడిపికి వెళ్ళామంటే శ్రీకృష్ణ పరమాత్ముని కనకదాసు యొక్క ద్వారం గుండానే మనం దర్శనం చేసుకుంటాము. అలాంటి యొక్క వ్యక్తిని కులాన్ని గుర్తించి ఈరోజు కనకదాసు జయంతిని ప్రభుత్వం చేయడం అనేది మాకందరికీ ఆనందదాయకము. ప్రతి ఒక్కరికి కూడా కనకదాసు జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you.